అర్థమైందా?
వచ్చారు, అందరూ వచ్చున్నారు.
మనకి NH 16 ఏదైతే దెందులూరు కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నేషనల్ హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి విలేజెస్ మూడు మండలాల నుంచి దుగ్గిర, పెదవేగి, పెదపాడు, దెందులూరు, ఏలూరు రూరల్ ఒక చిన్న క్లిప్ తగ్గుతుంది.
చిన్న
ఓకే, ఇక్కడ సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేది మార్నింగ్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లో ఎమ్మెల్యే గారు కొంత ఐడెంటిఫై చేశారు. సో ఆ ఇష్యూస్ అన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం రెక్టిఫై చేసుకుని ఇమీడియట్ గా కన్సల్ట్ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. జూలై 10th లోపు మాక్సిమం వర్క్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పాము. చిన్న చిన్న
ఇది రాజమండ్రి సార్. మరి గుండె వరకు మా ఇక్కడ
నీ చేయని తెలుసండి నాకు. విజయవాడ
విజయవాడ పీడీ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ సార్. వాళ్ళ
అక్కడ అక్కడ సత్యనారాయణపురం దగ్గర ఇరిగేషన్ ఉంది, దాన్ని అట్లా ఎందుకు చేశారు?
బాబు అక్కడ ఏం రిపేరింగ్ చేస్తున్నారంటే టూ సైడ్స్ నుంచి వాటర్ వస్తున్నాయి.
ప్రపోజల్ నేను పెడతాను సార్. ఏం చేయాలో రెక్టిఫికేషన్ నేను తీసుకుని మళ్ళీ పెట్టేసి
మీరేంటంటే మీకు తెలీదా? డిస్టర్బ్ చేసి మీ ఇష్టానుసారంగా వెళ్ళిపోతే ఏదో అయిపోయిందని మీరు ఏదో ఎక్కడ పడితే అక్కడ చేసేసి క్లోజ్ చేసేస్తారా? ఆ దుగ్గిరాల దగ్గర ఎందుకు వేయలేదు అది? ఎందుకని అట్లా వదిలిపెట్టలేరు? ఆ గ్యాప్ని మీరు సరి చేయాలి కదా. ఇది ఎన్నో తారీఖు ఇచ్చారు డేటు?
జూలై 15 సార్.
1 మంతా
అదే సార్, 15
14 డేస్, 14, 15 రోజులు, 15 రోజులు.
ఇది పూర్తి చేయాలి.
ఇంకా ఈ వర్క్స్ కూడా మిగతా మీరు చెప్పినవి కూడా
ఇప్పుడు అక్కడ మనం జాతీయ జెండా ఉంది కదా, అక్కడ మేడం గారికి చెప్పారా ఆ ప్రాబ్లము?
అవును సార్, అది కూడా చూపించాను వర్కింగ్ చెప్పాను
చెప్పాను సార్.
అసలు యాక్చువల్గా కలెక్టర్ గారు మేము ఫీల్డ్కి వెళ్దాం అనుకునేవారు.
సార్.
మీరు రోడ్డు అప్రోచ్ ఎక్కడ ఇస్తారండి? మీ ఊళ్ళో అయితే ఎట్లా చేస్తారా? దూరం నుంచి కాదు కదా. ఇప్పుడు ఆ బ్రిడ్జి దాటేటప్పుడు ఇటు తూర్పు వైపు నుంచి అటు పడమర వైపు నుంచి 2 సార్లు వెహికల్ వస్తే ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళి చచ్చిపోతారు కదా.
ఎక్కడ పడినా
ఎవడైనా చచ్చిపోవచ్చు ఆ టైంలో, ఎవరికైనా జరగవచ్చు ఆ ప్రమాదం. మీరేనండి?
నేను సార్ 2 years అయింది సార్.
మరి అట్లనే చేసేది పని మీరు చేసే విధానం అట్లనే ఉంటుందా? వాడు ఏమేమి పని చేయాలి?
షెడ్యూల్ ఈ ప్రకారం total road structures, plantation, repairs of the pavement, structures and repairs ఉన్న
Structures
క్లీనింగ్ అండి.
రోడ్ క్లీనింగ్.
స్ట్రక్చర్స్ ఎందుకంటే రిపేరింగ్ చేస్తే కొత్త స్ట్రక్చర్స్
అదే సార్, ఏదైనా హ్యాండ్ రైల్స్ తగిలినా, రోడ్ ఏదైనా సెటిల్మెంట్ వచ్చినా, next painting, sign boards, medium plantation, avenue plantation, drain cleaning, అవన్నీ సార్ ఆ లిస్ట్ ప్రకారం.
రెవెన్యూ ప్లాంటేషన్ ఒక మొక్క నాటారా?
దీని పర్యవేక్షణ ఎవరిది? సూపర్వేషన్ ఎవరు?
మేము చేస్తాం సార్, మేము చేస్తాం సార్.
ఇప్పుడు నుంచి మీరు చేస్తారా? ఇప్పుడు కూడా మీరేనా?
ఇప్పుడు నుంచి సార్.
ఎక్కడుంది? వెళ్దామా? చూపిస్తారా ఫిజికల్గా? ఇప్పుడు వెళ్దామా?
సార్.
ఫిజికల్గా వెళ్దామా? మీరు ఆర్డీఓ గారు స్వయంగా చెప్పాడు, ఇక్కడికి వస్తే కార్లు వేసిపోతాయి. ఆయన తిరిగేది ఆ రోడ్డు మీద నాకన్నా తక్కువ, ఆయనకే అది అర్థం అయిపోతుంది. ఎక్కడ మార్క్ చేశారు? మీరు పెయింటింగ్ ఎందుకు చేయలేదు? మీరు పాత రోడ్డు, మీరు వేసింది కొత్త రోడ్డు. వైండింగ్ చేసుకుంటే పెంచుకుంటే వెళ్ళారు, రోడ్డు అనేది దిగిపోతుంది. దిగిపోయిన తర్వాత మీరు తర్వాత రెయిన్ సీజన్ వస్తుందని వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయాలి కదా. ఎక్కడైతే దిగిపోతుందో, ఎక్కడైతే నీళ్లు స్టాగ్నెట్ అయిపోతున్నాయో, చిన్న చిన్న కార్లు ఉంటాయి, పెద్ద లారీలు అయితే సైడ్కి వెళ్ళవు, కార్లు చిన్నగా ఉంటాయి, వాడికి తెలియదు. వర్షం పడుతుంది కాబట్టి నీళ్ళలో వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది, స్టీరింగ్ కంట్రోల్ అవుతా ప్రమాదం జరుగుతుంది. ఎవరు ఆ ఫ్యామిలీ వాళ్ళు పోతారు. మనం దేనికి 25 లక్షల ఊరిని ఇచ్చి వాడి సపోర్ట్గా మీరు ఎక్కడ నడిపిస్తున్నారా? కాదండి, మీరు ఎక్కడైనా డ్రైన్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ పోయినా మీకే సంబంధం, డ్రైన్ కట్టారు కాబట్టి మీ రోడ్డు మీద నుంచి వచ్చిన వాటర్ అయినా మీకే సంబంధం.
ఏదైనా చేయకపోతే రోడ్డు పెట్టేస్తాం సార్.
ఆ డ్రైన్ వాటర్ ఎక్కడైనా ఫ్లో అవుతుందా? డ్రైన్లో ఆ ఫ్లో అయ్యే విధంగా కట్టించారా?
ఏంటండి
లేచి నేను ఇద్దరు ఉన్నాం సార్.
ఏమండి ఏంటి మీరు ఏం చూస్తున్నారు? డైలీ రెగ్యులర్ చూడండి. ఇలాంటివన్నీ ఎమ్మెల్యే గారు చెప్పాలా మనకి?
పేట చేసి అది దాటిన తర్వాత ఇంకా ఒంగోలు చేసి మీరు ఇంకంతమంది బార్బ్ ఫెన్సింగ్ చేశారు. ఇటు మన ఇక్కడ దేవతలు చేశారు, మీకు మీ దాంట్లో కూడా దేవతలు చేశారు.
చేస్తాం.
దానివల్ల ఉపయోగం ఉంది. ఎందుకంటే గబికిన సడన్గా రోడ్డు మీద గేదెలు రావు, గొర్రెలు రావు, మేకలు రావు, మనిషి దాటలేడు, ప్రమాదం జరగకుండా ఉంటుంది.
అంటే రెండు ఇస్తున్నాం సార్, ఖమ్మం దేవరపల్లి
ఎందుకంటే ఎన్ని ప్రాణాలు పోయినాయి చూసుకోండి.
గరుడ దగ్గర
గరుడ దగ్గర దాని పైన కూడా గరుడ దగ్గర మీ కాదు, మీ స్కోప్లో ఉండదు.
సీత గరుడ దగ్గర విజయవాడలో ఎక్కువ మీరు పిలిచారు సార్.
తీసి తేలాల్సిందే. మీరు తప్పులు అని చేస్తే ఎవరు బాధ్యత? ఎక్కుతాకి దిగుతాకి అని నా రాజపడదు. మీరు ఎట్టి పరిస్థితులు ప్రపోజల్ పంపించాల్సిందే. మీరు ఆ సీతంపేట దగ్గరది రోడ్డు ఎందుకు వేయలేదు అక్కడ?
కాదు సార్, సార్ ఒరిజినల్
అది రోడ్డు ఓపెన్ చేసినప్పుడే మీ రోడ్డుతో పాటు సర్వీస్ రోడ్డు ఎందుకు కంప్లీట్ చేయాలా?
సార్ లేదు సార్, ఒరిజినల్ ప్లాన్లో లేదు సార్.
లేదంటారు ఏంటండి? అంతా ఉండి కాపీ తిరగకుండా
సార్ అంతా లేదు, మొత్తం బయట
ఇప్పుడు ఎంతమంది మరణాలు జరిగినాయి? రోడ్డు వేసుకుంది మా వాడు ఎవరు చనిపోవడానికి నేనేం ఇష్టపడను.
సార్. నా
గవర్నమెంట్కి చెప్పి ఉన్నటువంటి ఇబ్బందుల్ని పరిష్కారం చేయడానికి మీకు ఉద్యోగం చేస్తాను.
మీ సొంతది కాదు, నా సొంతది కాదు.
డెఫినెట్.
మీరు ఆ బ్రిడ్జ్ కట్టడం వల్ల నాకేమి పర్సనల్ ప్రాఫిట్ ఉండదు.
అవును,
నేను ప్రజల కోసం మేము అడుగుతున్నాం. మీరు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకుంది. మాతో మీరు అడిగించుకోకూడదు, మాతో చెప్పించుకోకూడదు. సార్ బా ఎంత బాగా చేశారంటే అని మిమ్మల్ని సేవలో తప్ప అభినందించాల్సింది పోయి అది కట్టలేమండి, ఇది కట్టలేమండి, నా ఆస్తి కాదు అది. ప్రజల యొక్క ప్రాణాల కోసం అడుగుతున్నాం, వాళ్ళ ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం అడుగుతున్నాం, వాళ్ళ కన్వీనియంట్ కోసం అడుగుతున్నాం. గతం వాళ్ళు కూడా ఇంత గట్టిగా మాట్లాడుంటే మీరు ఇంతకాడికి వచ్చిండేది కాదు. ఇదే సత్యనారాయణ దగ్గర కూడా బ్రిడ్జి లేదు. నేను అప్పుడు ఆరో దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ధర్నా చేస్తున్నాం గొడవ చేస్తే ఆయన తెలుసు సత్యనారాయణ.
ఎల్వి.
అప్పటికప్పుడు ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మళ్ళీ ఇచ్చారు. అతను రిటైర్డ్ వెటనరీ డాక్టర్. ఆ ఫ్యామిలీ అంతా ఎంత ఏడుస్తున్నారు. అదే కాదు, మనకు జరిగింది అనుకోండి అది.
యాక్సిడెంట్ అయితే అంతే.
ఆ యాక్సిడెంట్ ఎందుకు జరిగింది? కేవలం మీరు రోడ్ సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోవడం వల్ల, మీరు దాన్ని డిజైన్ చేసేటప్పుడే మీరు డిజైన్ సరిగ్గా చేయకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం.
స్టార్ట్ అయిందా?
వచ్చారు, అందరూ వచ్చున్నారు.
మనకి NH 16 ఏదైతే దెందులూరు కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నేషనల్ హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి విలేజెస్ మూడు మండలాల నుంచి దుగ్గిర, పెదవేగి, పెదపాడు, దెందులూరు, ఏలూరు రూరల్ ఒక చిన్న క్లిప్ తగ్గుతుంది. ఓకే, ఇక్కడ సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేది మార్నింగ్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లో ఎమ్మెల్యే గారు కొంత ఐడెంటిఫై చేశారు. సో ఆ ఇష్యూస్ అన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం రెక్టిఫై చేసుకుని ఇమీడియట్ గా కన్సల్ట్ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. జూలై 10th లోపు మాక్సిమం వర్క్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పాము. చిన్న చిన్న.
ఇది రాజమండ్రి సార్.